హలో అండి, welcome to budget fashion. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి మీరందరూ అడిగారు కదా ప్యాటర్న్ యూజ్ చేసి బ్లౌజ్ స్టిచ్ చేసి అది ఫిట్టింగ్ ఎలా వచ్చింది రివ్యూ చేయమని చెప్పేసి. ఈరోజు అయితే నేను నార్మల్ బ్లౌజ్ 34 సైజు నా సైజే స్టిచ్ చేశానండి. స్టిచ్ చేసి అది మీకు ఇప్పుడు ఈరోజు రివ్యూ అయితే ఇస్తాను. దాంతోపాటు ఇంకొన్ని డ్రెస్సెస్ కుట్టాను అనమాట, నార్మల్ కాటన్ వేరు డైలీ వేర్ కోసం అని చెప్పేసి. సో అవి కూడా చూపిస్తాను. ఇక్కడ సైజ్ వచ్చేసి నేను 34 సైజు నార్మల్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. 34 సైజ్ నార్మల్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. యాక్చువల్లీ నేను అన్నీ ప్రిన్సెస్ కట్ వేసుకుంటాను అండి. నార్మల్ బ్లౌజెస్ అయితే నేను స్టిచ్ చేసుకోవడం మానేశాను ఎప్పటి నుంచో. అందుకని చెప్పేసి మామూలుగా లైనింగ్ లేకుండా బ్లౌజెస్ ఉంటాయి కదా అమ్మ వాళ్ళు వేసుకునేవి, అదైతే ఒకటి నేను స్టిచ్ చేశాను. ఇది నా సైజే స్టిచ్ చేశాను. వీడియో ఎండింగ్లో నేను వేసుకొని కూడా మీకు చూపిస్తాను ఎలా వచ్చింది ఫిట్టింగ్ అనేది, మీరే చూడండి డైరెక్ట్గా. అండ్ ఇది నేను కటింగ్ చేసింది ఒకటే వీడియో తీసానండి. stitching అనేది ఇంకా నార్మలే కాబట్టి నేను stitching వీడియో తీయలేదు. కటింగ్ ఎలా చేసుకున్నాను అనేది మాత్రం వీడియో తీసాను. అది కూడా ఈ డ్రెస్సెస్ చూపించిన తర్వాత ప్లే అవుతుంది చూడండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, రివ్యూ ఫుల్గా కావాలి అనుకున్న వాళ్ళు. రిమైనింగ్ వాళ్ళు జస్ట్ అవుట్ఫిట్స్ చూసి స్కిప్ చేయొచ్చు. ఇది వచ్చేసి కాటన్ టాప్ అండి, జీన్స్ మీద కోసం అని చెప్పేసి కుట్టమని చెప్పారనమాట మన కస్టమర్ ఒకళ్ళు. ప్రీవియస్గా కూడా తనకు ఒక 2 కాటన్ టాప్స్ అయితే స్టిచ్ చేశాను నేను. తర్వాత ఈ ఫ్యాబ్రిక్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. మన ఛానల్లో అప్లోడ్ చేసినాం కదా అప్పుడు కాటన్ ఫ్యాబ్రిక్స్ అని చెప్పేసి, దాంట్లో ఫ్యాబ్రిక్ అనమాట ఇది కూడా. ఇది వచ్చేసి మీటర్ మనకి 150 రూపీస్ పడింది. ఈ విధంగా మనకి రిఫరెన్స్ పిక్ పంపించారు కస్టమర్, అది పక్కన మెన్షన్ చేస్తాను చూడండి. ఆ రిఫరెన్స్ పిక్ ప్రకారం అలియా కట్లో అయితే స్టిచ్ చేయడం జరిగింది. అండ్ ఇంకో 2 కాటన్ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేశాను. ఇది కూడా మనకి కస్టమర్ అనమాట. అంతకుముందు కూడా వాళ్ళ పాపకి నేను కాటన్ ఫ్రాక్స్ అనేవి స్టిచ్ చేసి ఇచ్చాను. ఎస్పెషల్లీ సమ్మర్లో మనము అనుకున్నాం కదా, నేను సమ్మర్లో కాటన్ ఫ్రాక్స్ అని సమ్మర్ ఫ్రాక్స్ స్పెషల్ అని చెప్పేసి అప్పుడు పెట్టాను. ఆ టైంలో స్టిచ్ చేయించుకున్నారు. అలాగే ఇప్పుడు ఒక 2 స్టిచ్ చేసి పంపించమని చెప్పారు. ఇది వచ్చేసి పాపకి ఇప్పుడు 1 ఇయర్ కంప్లీట్ అయ్యి సెకండ్ రన్నింగ్ అవుతుందన్నమాట. నేనేమో 2 to 3 years size అయితే స్టిచ్ చేశాను, ఎందుకంటే వాళ్ళు కొంచెం పెద్ద సైజ్ కావాలని చెప్పారు. ఇది కూడా అంతే 150 రూపీస్ పర్ మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేశాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి 1.5 మీటర్స్ యూజ్ చేసామండి ఇప్పుడు చూపిస్తున్న ఫ్రాక్స్కి అండ్ ఇందాక టాప్కి కూడా. మనకు కొంచెం పన్నా ఎక్కువ వస్తుంది అనమాట. 1.5 యూజ్ చేసాం కాబట్టి పన్నా అనేది ఎక్కువ వస్తుంది. అండ్ దీనికైతే మనం లైనింగ్ యాడ్ చేసే పని లేదు, ఎందుకంటే it self ఇది చాలా మందంగా ఉంటుంది ఫ్యాబ్రిక్, అందుకే ఇది ప్రిఫర్ చేశాను. మళ్ళీ లైనింగ్కి ఎక్స్ట్రా డబ్బులు పెట్టుకోకుండా జస్ట్ ఇట్లా ఫ్రాక్ అనేది మనకి డైరెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకో ఫ్రాక్ చూపిస్తాను. ఈ రెండు పాపకనమాట. ఈ నెక్ వచ్చేసి మీరు ఆల్రెడీ చూసున్నారు కదా, నేను ఒక అమ్మాయికి డ్రెస్ కుట్టాను, కటింగ్ stitching video కూడా పెట్టమని చెప్తున్నారు. ఇదైతే సేమ్ అదే మోడల్లో కుట్టాను అనమాట ఈ పాపకు కూడా. ఎందుకో ఈ మోడల్ నాకు బాగా నచ్చింది. మీరు కటింగ్ stitching video పెట్టమన్నదైతే నేను తీయలేదు, కానీ ఇదే మోడల్ మీకు కటింగ్ stitching అనేది పెడతాను. నా దగ్గర ఫ్యాబ్రిక్ ఉందనమాట. అలాగే కొంతమంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, మీరు కుట్టి పంపిస్తున్నారు, వాళ్ళు వేసుకున్న పిక్స్ కూడా పెట్టండి అని. సో అందరూ పెట్టరండి రిటర్న్లో మనకు కావాలన్నప్పుడు. కొంతమంది పెడతారు కానీ కొంతమంది లేట్గా పెడతారు. సో వాళ్ళు పంపించిన టైంకి నేను వేరే వీడియోస్ చేయడంతో ఇంకా అలా కంటిన్యూ అయిపోతుంది, కానీ అందుకని నేను పోస్ట్ చేయలేదు. కొన్ని పిక్స్ అయితే ఉన్నాయి, అవి ఓన్లీ పిక్స్ వరకు ఒక స్మాల్ వీడియో చేస్తాను. అంటే మన కస్టమర్స్ పంపించిన రివ్యూస్ వరకు మ్యాక్సిమం నాకు చిట్టి చిట్టి కస్టమర్సే ఉంటారనమాట. ఎందుకంటే పిల్లల ఫ్రాక్స్ ఎక్కువగా స్టిచ్ చేయించుకుంటారు. సో వాళ్ళు పంపించిన రివ్యూస్ వరకు నేను మీకు ఒక వీడియో స్మాల్ వీడియో చేస్తాను. మీకు ఇంకా రివ్యూస్ క్లియర్గా తెలియాలి అంటే నా డ్రెస్సెస్ నేను వేసుకునేవన్నీ నేనే స్టిచ్ చేసుకుంటా, అండ్ నా పిల్లలకు కూడా నేనే స్టిచ్ చేస్తాను కాబట్టి వాళ్ళు వేసుకున్న ఫిట్టింగ్స్ కూడా మీకు అర్థమైపోతాయి. అప్కమింగ్ వీడియోస్లో నాకు మా పిల్లలకే స్టిచ్ చేస్తున్నాను. మీరు కావాల్సిన మోడల్స్, ఈ మోడల్ అన్నారు కదా, ఇది కూడా మా పాపకి స్టిచ్ చేస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది ఫిట్టింగ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఇది ఒకటి కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి, ఏమనుకోవద్దు, అంటే అంతా మేనేజ్ చేసుకోవాలి కదా ఇంట్లో, నాకు అందుకని లేట్ అవుతుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా జిప్ ఇచ్చాము, ఇంకా నార్మల్ అనమాట. కింద ఇట్లా టై చేసుకోవడానికి బ్యాక్ సైడ్ ఇలా ఇస్తాము. ఇవి రెండు 2 to 3 years పాపకి. మీరు అప్ టు 5 years వరకు కూడా మనకి సేమ్ కాస్ట్లో వస్తాయండి ఫ్రాక్స్. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చేసి మనం 1.5 మీటర్స్ తీసుకున్నా అని చెప్పా కదా, 150 రూపీస్ది. సో మీరు యూజ్ చేసుకునే క్లాత్ని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. stitchingకి వచ్చేసి నేను ఎక్కువైతే తీసుకోను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. అండ్ నేను కుట్టిన బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు. ఇది మా అమ్మ కోసం స్టిచ్ చేశాను అండి. మా అమ్మది నాది ఆల్మోస్ట్ ఒకే సైజ్ అనమాట. ఎలాగో నేను ఇలాంటివి వేసుకోను కాబట్టి మీకు రివ్యూ ఇవ్వడం కోసం స్పెషల్గా మా అమ్మకైతే కుట్టాను. అవి తీసుకొని ఇది వేసుకొని నేను చూపిస్తాను. దీంట్లో ఒకటే ఒక చేంజ్ చేశాను నేను. నెక్ బ్యాక్ సైడ్ 10 ఉంటుంది కదా, తను 9 ఇంచెసే తీసుకున్నాను, ఎందుకంటే అంత డీప్ వేసుకోరు కదా పెద్దవాళ్ళు. చూడడానికైతే ఇదిగో ఇట్లా వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇది ఇప్పుడు వేసుకొని చూపిస్తాను. అలాగే కటింగ్ వీడియో కొంచెం తీసానని చెప్పాను కదా, ఎలా కట్ చేసుకున్నాను అనేది, మనం ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది ఆ వీడియో కూడా ఇప్పుడు వస్తుంది, చూస్తూ ఉండండి. ఈలోపు నేను ఇది ఎలా ఉంటుంది ఫిట్టింగ్ అనేది చూపిస్తాను.
ఇక్కడ కటింగ్ చేయడానికి నేను ఏం చేయలేదండి. ఇది వచ్చేసి మనకి 1 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే క్లాత్ అనేది చాలా చక్కగా సరిపోతుంది. 1 మీటర్ ఫ్యాబ్రిక్ కాదు ఇది, మనకి జాకెట్ ముక్కలు పెడతారు కదా, అదైతే యూజ్ చేశాను. ఇక్కడ మీరు చూసినట్లయితే బ్యాక్ పార్ట్కి వాళ్ళు కొంచెం క్రాస్ తీసినట్టున్నారు. నాకు అక్కడ స్ట్రైట్గా ప్లేస్ చేసుకుంటే అట్లా కొంచెం క్రాస్ వచ్చిందనమాట. ఇది కూడా వాళ్ళ కటింగ్లో భాగం అయి ఉండొచ్చు. ఎక్కడెక్కడైతే వాళ్ళు నాట్స్ ఇచ్చారో నాట్స్ దగ్గర ఇట్లా గీతలు గీసుకున్నా. అలాగే బ్యాక్ నెక్ నాకు అంతా వద్దండి, అందుకోసం అని చెప్పేసి ఒక 1 ఇంచ్ అయితే పైకి పెట్టుకున్నా. అలాగే హ్యాండ్ లెంత్ కూడా నాకు వాళ్ళు ఇచ్చిన దానికంటే ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా కావాలి. ఆ ఎక్స్ట్రా 1 ఇంచ్ మార్క్ చేసి అక్కడి నుంచి హ్యాండ్ లెంత్ అనేది మార్క్ చేసుకున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్ ఏ యాంగిల్లో పెడితే నాకు అతుకు రాకుండా ఉంటుందో చూసుకొని ఆ యాంగిల్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా వాళ్ళు ఇచ్చిన మార్కింగ్స్ అన్నీ చేసేసుకున్నాను. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉందండి, స్టిచ్ చేయడం కానీ కట్ చేయడం కానీ మనకి ఇంకా అసలు అంటే రిస్క్ లేదనమాట. 1 మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకుంటే అతుకులు లేకుండా చాలా ప్రశాంతంగా స్టిచ్ చేసుకోవచ్చు. పెద్ద సైజ్ బ్లౌజ్ వాళ్ళకి, చిన్న సైజు వాళ్ళకి మనకి 70-80 సెంటీమీటర్స్లో కూడా బాగా వస్తుంది. వాళ్ళు ఎక్కడెక్కడైతే గీతలు ఇచ్చారో ఆ గీతల దగ్గర మనం నాట్స్ పెట్టేసుకుంటే stitching అనేది చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. నాకైతే ఇది వర్తబుల్ అనిపించింది. అండ్ ఫిట్టింగ్ కూడా మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఫిట్టింగ్ కూడా చూపించాను ఎలా ఉంది అనేది. ఇక్కడైతే నేను బ్లౌజ్ వేసుకున్నానండి. ఇది లూజ్ ఉందా టైట్ ఉందా నేను ఏది చెక్ చేయలేదు, జస్ట్ అలా కుట్టి ఇలా వేసుకున్నాను అనమాట. అండ్ సైడ్ ఖర్చు కూడా వాళ్ళు ఇచ్చిన మార్కింగ్స్ అనేవి నేను హ్యాండ్స్ జాయింట్ చేశాను, అలాగే కింద పట్టి వేశాను కాబట్టి ఆ డాట్లు అనేవి నాకు కనిపించకుండా పోయినాయి అనమాట. నేను ఖర్చు కూడా నేను ఎంత వేసాను stitching అనేది కూడా నేను చూసుకోలేదు, మామూలుగా జస్ట్ స్టిచ్ చేశాను అనమాట. నాకైతే ఫ్రంట్ పార్ట్ చాలా బాగా వచ్చింది అనిపించింది. హ్యాండ్స్ దగ్గర కొంచెం తిత్తిలాగా కనిపిస్తుంది కదా, అది కూడా మనం జాయిన్ చేయడంలో ప్రాబ్లం ఏమో, మనం హ్యాండ్ లూజ్గా కుట్టుకున్నాను కాబట్టి అలా ఉంది అని నా ఫీలింగ్ అనమాట. హ్యాండ్ కనుక టైట్గా కుట్టుకుంటే ఆ ప్రాబ్లం రాదనే అనుకుంటున్నాను నేనైతే. ఇంకా నాకు పర్సనల్లీ ఇంకా వేరే ప్రాబ్లం ఏం లేదండి, చాలా బాగా అనిపించింది. ఆ లూజ్ అనేది మాత్రం మనం ఒక్కొక్క కుట్టేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే నేను లూజ్ అనేది చెక్ చేయకుండానే డైరెక్ట్గా మీ ముందుకే వేసుకొని వచ్చాను, అందుకే ఇంత గట్టిగా చెప్తున్నాను నేను. సో ఎవరైనా సరే స్టిచ్ చేయడం వచ్చు, మాకు బ్లౌజ్ ప్యాటర్న్ మాత్రమే కావాలి కటింగ్ కోసం అనుకుంటే తీసుకోండి, ఎందుకంటే చాలా సింపుల్గా ఉంది ప్రాసెస్ అండ్ నీట్గా కూడా వచ్చింది.
బ్లౌజ్ అయితే చూసారు కదండి, మీకేమనిపించిందో అంటే ఎక్కడెక్కడ తేడా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు అనిపించింది నేను చెప్తాను. నేనైతే ముందు వేసుకోలేదు, డైరెక్ట్గా వేసుకుని మీ ముందుకే వచ్చాను. ముందు వేసుకొని నేను చెక్ చేసి సైడ్ కుట్లు అయితే వేసుకోలేదు. లూజ్ అంటారా, హ్యాండ్స్ కానీ కింద కానీ లూజ్ ఉంది అంటే అది మన ప్రాబ్లం, ఎందుకంటే మనమే చెక్ చేసుకుని కుట్లు వేసుకోవాలి. నేనైతే అది కూడా వేయలేదు, జస్ట్ 1.5 ఇంచ్ పెట్టేసి వేసేసాను అనమాట. నాకైతే ఈ చెస్ట్ ఏరియా మొత్తం చాలా బాగా కుదిరింది, నీట్గా వచ్చింది షేప్ అనేది అద్ది పెట్టినట్టు. నాకు అది బాగా అనిపించింది. నేను టైట్గా వేసుకోను కాబట్టి నేను కుట్లు అయితే వేయలేదండి. సో
ఆ లూజ్ వల్ల కూడా మనకు కొంచెం కనిపించింది, ఆ లూజ్నెస్ వల్ల అనిపించింది. ఇంకొకటి నాకు ఇక్కడ కొంచెం తిత్తిలాగా కనిపించింది కదా, దానికి కూడా రీజన్ ఏంటి అంటే మనం ఈ లోపల ఏదైతే హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఈ ఖర్చు ఏదైతే ఉంటుందో ఆ ఖర్చు మనం కొంచెం ఎక్కువ తీసుకుంటే ఆ తిత్తి అనేది కనిపించకుండా ఉంటుంది. సపోజ్ ఇట్లా ఉంది, దట్టు ఇది లూజ్ కూడా అయింది కాబట్టి దానివల్ల ఇక్కడ లూజ్ ఉన్న ఫ్యాబ్రిక్ ఇటు వచ్చిందని నాకైతే అనిపించింది పర్సనల్గా. సో మనం ఇది కొంచెం ఇట్లా లోపల గినక స్టిచ్ వేసుకుంటే అప్పుడు అట్లా కనిపించకుండా నీట్గా ఉంటుందని నా ఒపీనియన్ అనమాట. నాకైతే ఇవి తీసుకున్నందుకు వర్తబుల్ అనమాట, నాకు బాగానే ఉంది. అంటే నాకు ఎక్కువ ప్రాబ్లం వచ్చేది chest area and side join చేసేటప్పుడు నాకు షేప్ అనేది కరెక్ట్గా ఇట్లా గీత గీసినట్టు అంత బాగా రాదు, అందరికీ రాదనమాట. కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు, డిఫరెంట్ డిఫరెంట్ బాడీ షేప్స్ వల్ల. బట్ ఈ బ్లౌజ్ కుట్టినప్పుడు ఇదిగో నాకు ఆ స్టిచ్ అనేది ఇట్లా స్ట్రైట్గా వచ్చింది, ఇట్లా స్ట్రైట్గా వచ్చింది. ఇంకా హ్యాండ్ లూజ్ కానీ నడుం లూజ్ కానీ ఏమన్నా ఉంటే మనం సైడ్ నుంచి స్టిచ్ వేసుకోవచ్చు. ఇంకొకటి దీంట్లోనే స్టిచ్ చేసేటప్పుడు నాకు అనిపించింది, ఈ కింద పట్టి ఏదైతే ఉందో పట్టి కొంచెం పెద్దది ఇచ్చారు వాళ్ళు. ఆ పెద్దది ఇచ్చినప్పుడు మనం జాయింట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తుంది. అలా ఎక్కువ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ జాయింట్ చేస్తాం కదా దీన్ని పట్టీని, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ఇంత ఇంత ఖర్చు తీసుకోవాలి. అలాగే కింద కూడా హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ పోయేలాగా పైన కింద కలిపి 1 ఇంచ్ పోయేలాగా పట్టి కనుక మనం అటాచ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనకి సేమ్ వస్తాయి. లేకపోతే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ బ్యాక్ పార్ట్ తక్కువ వస్తుంది. అదొకటి చూసుకోండి. అది కూడా మనం కుట్టేటప్పుడు చూసుకుంటే అర్థమవుతుందండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఫినిష్ చేసుకోండి, తర్వాత ఫ్రంట్ పార్ట్ ఫినిష్ చేస్తూ మనకి ఎంతైతే కావాలి బ్యాక్ పార్ట్కి అనేది చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటే ఆ ప్రాబ్లం కూడా రాదు. సో దీని రివ్యూ వచ్చేసి నాకైతే ఓకే అండి, ఎందుకంటే నాకు రాని పర్టికులర్ ప్లేసెస్లో నాకు క్లియర్గా ఉందన్నమాట షేప్స్ అవి. సో అందుకని నాకైతే ఓకే. చిన్న చిన్న చేంజెస్ అంటారా, అవి మనమే చేసుకోవాలి. ఇప్పుడు నేను నా సైజ్ 34 వేస్ట్ సైజ్ అనేది, అలాగే ఇంకొక 34 పర్సన్ తీసుకొచ్చి నా పక్కన పెడతా, ఆమె షేప్ నా షేప్ ఒకలాగా ఉండదు. సో ఇట్లా డిఫరెన్సెస్ అనేవి కామన్గా వస్తుంటాయి. అది మనం కొంచెం కొంచెం మనకు తగ్గట్టు మనం కన్వర్ట్ చేసుకోవాలన్నమాట. ఏ బ్లౌజెస్ అయినా సరే, మీకు వీళ్ళే కాదు ఇంకెవరి దగ్గర ప్యాటర్న్స్ తీసుకున్నా ఇదే ప్రాసెస్. కొంతమందికి చెస్ట్ ఎక్కువగా ఉంటుంది సేమ్ సైజ్, కానీ చెస్ట్ తక్కువగా ఉంటుంది కొంతమందికి అట్లా. సో అది కొంచెం చూసుకొని మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవడమేనండి. సో ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళైతే కొనుక్కోవచ్చు, ప్రాబ్లం లేదు. అండ్ నేను ఇక్కడ చేంజ్ చేశాను, నాకు బ్లౌజ్ లెంత్ అక్కడ వచ్చేసి 14 ఇంచెస్, రెడీ సైజు 14 ఇంచెస్ వస్తుంది. వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం యాజ్ టీజ్గా కట్ చేస్తే, ఎందుకంటే అది 15 ఇంచెస్ లెంత్ ఉంది, మన కింద హాఫ్ ఇంచ్ పోతుంది, షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ పోయి 14 ఇంచుల లెంత్ వస్తుంది. కానీ నాకు 14 ఇంచుల లెంత్ వేసుకునే అలవాటు లేదు, మా అమ్మ కూడా లేదు. సో నేనైతే 15 ఇంచెస్ ప్రిఫర్ చేస్తా, మా అమ్మకైతే 14.5 ప్రిఫర్ చేస్తాను. దాని ప్రకారంగా నేను ఒక 1 ఇంచ్ అనేది ఖర్చు ఎక్స్ట్రా తీసుకున్నా. ఇదైతే 14.5 ఇంచ్ వచ్చింది లెంత్ నాకు, నా కంఫర్ట్ ప్రకారం నేను తీసుకున్నా. అండ్ మీరు ఇక్కడ చూస్తే ఈ జాయింట్ల దగ్గర కూడా మనకి నీట్గా వచ్చింది, హ్యాండ్స్ జాయింట్ దగ్గర అట్లా కూడా నీట్గా వచ్చింది. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి, ఎందుకంటే మీకు బయట వాళ్ళకి ఎక్కువ ఎక్కువ పోసే బదులు మీకు stitching వస్తే చాలు, చక్కగా ఇది ప్యాటర్న్ తీసుకుని కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే తీసుకోమని చెప్తాను రికమెండ్ చేయాలి అంటే. ఇది అండి ఈరోజు వీడియో.